ఏ, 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 ఏ.
మావా ఇది సెకండ్ పార్ట్ మావా. ఫస్ట్ పార్ట్ మీరంతా చూసారు అనుకుంటున్నాను. ఏమైందంటే
Flashback.
ఇప్పుడు Booyah కొడతాడంట. అరే నువ్వు Booyah కొడితే నేను మెషిన్ తీపించుకుంటా.
చెక్కగాడని ఒప్పుకోండి.
ఆ చక్కగాని.
నేను ఇప్పుడు Booyah కొడతా మావా. ఆడన్నది మీరు కామెంట్లో ఫుల్గా పెట్టేయండి. ఆడు చూసి కుళ్ళుకొని చావాలంటే.
అది కొట్టేయాలి దేవుడు, నిన్ను అది కొట్టేయాలి దేవుడు, దేవుడు నిజంగా డింగ్ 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 డింగ్. ఓ, పడింది పడింది. ఓ, అర్థమైందా? ఇడంట ఇంకొకడంట ఇంకొక స్క్వాడ్ ఉందా అని అంట, ఇటు కొట్టేస్తాడు అంటారా వీడు.
కిందకు వచ్చే లోపు అందరు చచ్చిపోతున్నారు మావా. కానీ ఈడు నోటుకొచ్చింది వాగుతున్నాడు, కళ్ళు మూసుకొని వాగుతున్నాడేమో.
నువ్వు Booyah కొడితే నేను చక్కగాని రా.
అర్థం చేసుకో.
చెర్రి చక్క చెర్రి చక్క. ఆ ఏంటి?
ఇంక వీడియో అన్నిట్లో అలాగే పెడతా చెర్రి చెక్క అని.
ఆ సరే.
అయిపోయింది అక్కడ చెర్రి చెక్క.
అరే స్క్వాడ్ ఉన్నారు గారా, అరే స్క్వాడ్ ఉన్నారు గారా.
టైట్లు వచ్చేది ఈ రోజు వీడియో. చెర్రి చెక్క ఒప్పుకో.
అయిపోయాడు, దొరికాడు ఈడు. మీరు కూడా పెట్టండి మావా కామెంట్స్ లో.
నేను అప్పటికి చెప్తున్నా ఉన్నా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
చెర్రి చక్క చెర్రి చక్క.
అర్థం చేసుకో.
ఆ ఏంటి?